సింహరాశి వారికి రాబోయే 3 రోజుల్లో మీ ఇంటికి ఇద్దరు దేవుళ్ళు రాబోతున్నారు. ఆ ఇద్దరు దేవుళ్ళు ఎవరు? ఆ ఇద్దరు దేవుళ్ళ యొక్క రాక మీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకువస్తుంది? అలాగే ఆగస్టు నెలలో మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కొన్ని అంశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆ అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే సింహరాశి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూస్తే గనక చాలా మంచి వ్యక్తులు. అయితే ఎవరైనా కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోవడం వీరికి చేతకాని పని. ఎప్పుడు కూడా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాల్లో ఊరికి సహాయం చేయడం ద్వారా వారి దగ్గర ఉన్నదంతా కూడా వారు దాన ధర్మాలు చేయడం వల్ల కుటుంబ సభ్యులతో వివాదాలు కూడా వస్తుంటాయి. అలాగే సింహరాశి వారు ఎప్పుడూ కూడా బంధాలకు అనుబంధాలకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తారు. కొత్తగా పరిచయమైన వ్యక్తులపై కూడా నమ్మకాన్ని, ప్రేమను, అభిమానాన్ని చాలా ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. అలాగే తొందరగా మనుషుల్ని ఓన్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వం ఈ సింహరాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే సింహరాశి వారు ఎప్పుడు కూడా క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే డబ్బు కంటే విలువైనవి బంధాలు అనేది వారి యొక్క భావన ఇతర వ్యక్తులకి చేతకానితనంగా కనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ వారు ఏ పద్ధతులకు, ఏ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నారో ఆ సిద్ధాంతాలను అస్సలు వదిలిపెట్టరు. అంటే ఎవరో ఏదో అనుకుంటారు అనే మనస్తత్వం వీరికి ఉండదు. వీరికి ఏదైతే రైట్ అనిపిస్తుందో దానికోసం ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటారు. అలాగే సింహరాశి వ్యక్తుల జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఒక బాధ్యతను తీర్చుకునే లోపే మరొక బాధ్యత వారి ముందుకు వస్తుంటుంది. వీరి భుజాలపైన ఎప్పుడు కూడా బాధ్యతలు ఉంటాయని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ వాటిని ఛేదించే సామర్థ్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అది కూడా భగవంతుడు ఇస్తాడు. అయితే మీరు నిరాశ, నిస్పృహకి లోను కాకుండా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటి కోసం పరిష్కారాలు అన్వేషించండి. నిరాశగా ఏ సమస్యకి కూడా మీరు పరిష్కారం అన్వేషించలేదు. కాబట్టి ఈ విషయంలో కొందరు వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమని చెప్పుకోవాలి. మిమ్మల్ని చూసి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని వారు, మీపై కుట్రలు చేసేవారు, మీ గురించి బయట చెడు ప్రచారం చేసేవారు కూడా మీ జీవితంలో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వారితో ఎప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. గుడ్డిగా అందరినీ నమ్మి అన్ని విషయాలు చెప్పకూడదు. అలాగే ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ప్రతి ఒక్కరితో చేయకూడదు. అంటే మీరు ఆర్థికపరమైన లావాదేవీలు, అలాగే కలిసి వ్యాపారం చేయడం, అలాగే కలిసి పెట్టుబడులు పెట్టడం, ఈ విధంగా భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య లావాదేవీలు కూడా మీకు పూర్తిగా విశ్వాసం ఉన్న వ్యక్తితో మాత్రమే చేయాలి.
మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి జాలిపడి వారు అడిగారు కదా అని ఏది పడితే అది చేస్తే, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలు వారితో కలిసి చేస్తే మాత్రం అది మీకు కీడు తలపెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే వీరి యొక్క మనస్తత్వం చాలా మంచిది కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరులు మళ్ళీ అనుగ్రహించాలి అనుకున్నారు. రాబోయే 3 రోజుల్లో మీ ఇంటికి రాబోతున్నారు. అంటే మీ జీవితంలో ఇది వరకు మీరు ఎటువంటి పుణ్యకార్యాలు చేశారు, ఎవరికైతే సహాయం చేశారో దాని తాలూకు పుణ్యఫలాన్ని మీరు ఈ సమయంలో పొందబోతున్నారు. రాబోయే 3 రోజుల్లో ఆ పార్వతీ పరమేశ్వరులు మీ ఇంటికి వచ్చి మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే చాలా కాలంగా మీకు ఉన్నటువంటి ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను తీర్చడానికి వారు సిద్ధపడ్డారు. మీకు వివాహం కావడం లేదా చక్కటి సంబంధానికి సంబంధించి న్యూస్ మీరు వినవచ్చు. అలాగే మీరు వ్యాపార అవకాశాల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆ కోరిక కూడా మీకు అతి త్వరలో తీరవచ్చు. ఎందుకంటే గృహంలోకి పార్వతీ పరమేశ్వరులు ప్రవేశించబోతున్నారు, మీ కోరికను భర్తీ చేయబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే మీరు ఖచ్చితంగా వింటారు. మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోన్ అప్లై చేసుకుని లోన్ వస్తుందా లేదా అని ఎదురు చూస్తున్నారా? దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే వింటారు. అలాగే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఫలితం ఏ విధంగా వస్తుందని ఎదురు చూస్తున్నారా? ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. మీ జీవితంలో మీకు ఎటువంటి బలమైన కోరిక తీరబోతుంది. నూతన వ్యాపార పెట్టుబడులకు పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. ఈ విధంగా మీ జీవితంలో ఏదైతే కోరిక మీకు బలంగా ఉందో ఆ కోరికను తీర్చడానికి ఆ పార్వతీ పరమేశ్వరులే ఇంటికి రాబోతున్నారు. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలు ఉన్నాయో వాటి నుండి మిమ్మల్ని విముక్తులను చేయడానికి ఆ పార్వతీ పరమేశ్వరులు ఇంటికి వచ్చేస్తున్నారు. మీ జీవితంలో మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారం కూడా లభిస్తుంది. కాబట్టి మీ జీవితంలో మీరు మీ కోరికలు తీర్చుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆగస్టు నెలలో మీకు కొంత ప్రమాద సూచికలు కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అయితే మీరు ఈ సమయంలో నూతన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన అంశాల్లో నూతన వ్యక్తుల వల్ల, అంటే ఇది వరకు పరిచయం లేని వ్యక్తుల వల్ల ఆర్థికపరమైన అంశాల్లో మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరితో అయినా సరే ఆర్థిక లావాదేవీలు జరిపే సమయంలో ఖచ్చితంగా ఆచితూచి అడుగు వేయాలి. అనుభవజ్ఞుల సలహా తీసుకుని ముందుకు సాగండి. అప్పుడే మీ జీవితంలో ఎటువంటి ప్రమాదం నుండి అయినా మీరు బయటపడగలుగుతారు. ఏది కూడా తొందరపాటుతనంతో ఏ పని కూడా చేయకూడదు. అలా చేశారు అంటే మాత్రం మీకు మీరుగా కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో మీ జీవితంలో చాలా కీలకమైన రోజు కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ ఆలోచించి పని మొదలుపెట్టండి.
అది మీకు సక్సెస్ఫుల్ ఫలితాలను ఇస్తుంది. ఆలోచించకుండా తొందరపాటుతనంతో ఏ పని చేయకండి. అపరిచిత వ్యక్తులు అంటే నూతనంగా పరిచయమైన వ్యక్తులతో కూడా ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి పడితే వారికి షూరిటీ సంతకాలు చేయకూడదు. ఎవరితో పడితే వారితో భాగస్వామ్య ఒప్పందాలు కూడా మీరు చేసుకోకూడదు. ఇది మీకు నష్టదాయకమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ 2 రోజుల్లో అంటే ఆగస్టు నెలలో మీకు వీలైతే గనక ఉదయం లేవగానే ఆలయానికి వెళ్ళి ఆ పరమశివుడికి ఒక్కసారి నమస్కారం చేసుకుని మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడమని కోరుకోండి. వీలైతే శివుడికి జలాభిషేకం చేయించండి, లేకపోతే పాలతో కానీ అభిషేకం చేయించండి. ఒకవేళ వీలు కాని వారు ఇంట్లో మీ పూజ మందిరంలో ఖచ్చితంగా ఈ 2 రోజుల దీపం వెలిగించాలి. నిత్య దీపారాధన చేసే అలవాటు ఉన్నవారు పర్వాలేదండి. అలవాటు లేని వారు కూడా ఈ నెల రోజులు అయితే ఖచ్చితంగా మీరు దీపారాధన చేసుకోండి. ఆ పరమశివుడిని వేడుకోండి. మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడమని ఆ పరమశివుడిని వేడుకోండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే ఆ ప్రమాదం మీ దరిదాపుల్లో కూడా రాకుండా మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఎందుకంటే పరమశివుడు భోలా శంకరుడు అని పిలుస్తుంటాం కదా. ఆ పరమశివుని ఒక్కసారి మనం మనస్ఫూర్తిగా ఏది కోరుకుంటామో ఆ కోరికను తీర్చడంలో ఆ పరమశివుడు ఎప్పుడూ కూడా వెనక్కి తగ్గడు. అందుకే శివుని భోలా శంకరుడు అని పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విధంగా దీపారాధన చేసుకుని మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి కాపాడమని పరమశివుడిని వేడుకోండి. ఖచ్చితంగా ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క రాకతో మీ జీవితంలో అన్ని శుభాలే అయితే ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడాలి అంటే మీ జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. పరమశివుని ఆరాధించడంతో పాటు లక్ష్మీ సహస్రనామ స్తోత్ర పారాయణం కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు భగవాన్ని కూడా ఆరాధించండి. దుర్గా చాలీసా పఠించండి. శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.